హాయ్ అండి అందరికీ. ఇవాళ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మహిళా సంఘ సభ్యులకైతేనేమి, ఇతర మహిళకైతేనేమి ఒక ముఖ్యమైన విషయం నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయం ఏంటిది అని అంటే, మన అనుకున్న వాళ్ళే మనకు శత్రువుల్లాగా తయారవుతారని నేనైతే అస్సలు అనుకోలేదండి. నేను పెళ్ళైనప్పటి నుండి అత్త తరపున వాళ్ళైనా ఎవరైనా కూడా అయ్యో నా వాళ్ళు కదా అనుకుని వచ్చిన వాళ్ళకు వండి పెట్టడం చేయడం అంతా చేసినాక కనీసం మానవత్వం లేకుండా వాళ్ళు నన్ను అయితే అనరాని మాటలు అన్నారు. మా ఆస్తుల విషయంలో వాళ్ళ విషయం జోక్యం ఎందుకో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఇంటి విషయంలో నేనైతే పోవడం లేదు, మాట్లాడడం లేదు. వాళ్ళ పిల్లల విషయంలో మాట్లాడను, వాళ్ళ సంబంధించిన విషయాలు మాట్లాడను, వాళ్ళ పిల్లలు ఏ విధమైన విషయాలలో కూడా నేను ఎవరి విషయంలో జోక్యం చేసుకోను. అలాంటిది మా ఆస్తి విషయంలో జోక్యం చేసుకోవడానికి అయితే వస్తున్నారు. ఇట్లా శత్రువుల్లాగా మారుతారు అనేది మాత్రం నేను ఊహించలేదు. ఎందుకంటే నేను ఎవరి విషయాలు ఎక్కువ పట్టించుకోను. మన ఇల్లు, మన ఇంటికి వచ్చిన వాళ్ళు మనం తిన్నా తినకపోయినా మాట రాకుంటే చేయాలి కదా అన్నట్టుగా నేను ఇన్ని రోజులు చూసుకున్నాను. ఎవరు ఏ విధమైన విషయాలు తెలిసినా కూడా వాళ్ళ విషయాలు మనకు సంబంధం లేదు. మనది మన పిల్లలేంది, మన ఇల్లు ఏంది అని చూసుకోవాలనే ఉద్దేశంతో నేను ఎన్ని రోజులైతే అనుకున్నానో, మన వాళ్ళు అనుకునే వాళ్ళు శత్రువులని అవుతారని నేను అనుకోలేదు. అయినా పర్వాలేదు, ఎందుకంటే నేను న్యాయంగా మాట్లాడతా. ఎవరి అయినా కూడా తప్పు నా దగ్గర నేను ఉంచుకోను. ఒకరిని అనను, ఒకరంటే నేను పడను. వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కానీ నేనైతే పడను. చాలా బాధాకరమైన విషయము. నేను ఎవరిని కూడా అసలు న్యాయంగా బతకాలని నేను కోరుకుంటా, కానీ ఎవరి నోరు కొట్టు అయితే నేను ఇంతవరకు తినలేదు, తినను కూడాను. ఎవరి పిల్లలు ఏదైనా ఎవరిదైనా కూడా మాకు అవసరం లేదు. మాకు సంబంధించింది మాకు కావాలని నేను అడుగుతుంటే పరాయి వాళ్ళు వచ్చి మా విషయాలలో జోక్యం చేసుకొని చెప్పడం వాళ్ళకి ఎంతవరకు ఇది ఉన్నదో కానీ ఈసారి మాత్రం వస్తే మాత్రం నేనైతే అస్సలు ఊరుకోను. ఎందుకంటే నేను సంఘాలలో పనిచేసి ఉన్న అనుభవంతో నేను ఒక నిర్ణయం ఎంత దూరమైనా పోతాను. నాకు అన్యాయం జరిగితే, నా పిల్లలకు అన్యాయం జరిగితే మాత్రం నేను ఊరుకోను. కానీ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటాను, ఎవరు చుట్టాలు అనుకోకండి, ఎవరి దగ్గర వాళ్ళు అనుకోకండి, ఎవరి స్వార్థం వాళ్ళదే ఉన్నది. ఇప్పుడు వాళ్ళ అవసరం ఉన్నంతసేపు అమ్మ నువ్వు ఎంత మంచిగా చేస్తావమ్మా, ఎంత మంచిగా ఉంటావమ్మా అని అనేది మాత్రం పనులు చేయించుకుంటారు. ఆ తర్వాత వీళ్ళతోటి ఏం లెక్క, వీళ్ళు ఏం లెక్క, ఈ ఒక్కదాని దాన్ని ఏంది, ఒకరికి ఎక్కువ పెట్టి వాళ్ళని ఓ తీరు చూసుకోవడం, ఒకరు తీరు చూసుకోవడం, అనేది వాళ్ళు చేయడం అనేది వాళ్ళు కరెక్ట్ అనిపించవచ్చు, అనిపించనియండి. కానీ మీకైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరిని అతిగా నమ్మకండి. మీ ఒళ్ళు ఓనం చేసుకొని పని చేయకండి. ఎందుకంటే నీ ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళు ఎవరు పట్టించుకోరు, ఎవరు వచ్చి చేయరు. కాబట్టి ఎవరైనా కూడా ఎంతవరకు ఉండాలో, ఎవరితోటి ఎంతవరకు చేయించాలో చేయాలి అనేది మాత్రం తెలుసుకొని బతకండి. ఎందుకంటే అందరిది నాలాంటి జీవితం కాకూడదు. నేను పడ్డ బాధ చెప్తున్నా. నేను ఇంతవరకు ఎన్ని బాధలు పడ్డా నేను పోరాటం చేసుకుంటూ వస్తూనే ఉన్నాను. ఇంకా ముందు కూడా పోరాటం నా పిల్లల కోసం చేస్తాను నేను. అందుకే మీరు అయిన వాళ్ళు పరాయి వాళ్ళు అనేది మాత్రం నేను ఒకటే చెప్తున్నా, మన విషయాలలో జోక్యం చేస్తే మాత్రం ఎంత దూరమైనా పోండి మీరు, అవసరం లేదు. వాళ్ళు ఎవరు చెప్పడానికి, ఎవరు కుటుంబ విషయంలో వేరేటోళ్ళు రావాలి, తినాలి, పోవాలి అంతే. కానీ మన కుటుంబం విషయంలో జోక్యం చేసుకునేటప్పుడు మనకు బంధాలు అవసరం లేదు. న్యాయం మాట్లాడాలి, వచ్చినోడు న్యాయం మాట్లాడాలి, లేకపోతే నోరు మూసుకొని ఊరుకోవాలి అంతే. మన విషయాల్లో జోక్యం చేసుకుని ఎవరిని కూడా మనం వదిలే ప్రసక్తి లేదు. నేనైతే అట్నే చేస్తాను నేను, ఎందుకంటే పడి పడి ఉన్నాను కాబట్టి నాకు చాలా బాధ అనిపిస్తుంది. మన అనుకున్న వాళ్ళే మనకు శత్రువులు అవుతారు. అట్లా ఏ విధంగా అవుతారు అనేది నేను ఇప్పుడిప్పుడే చూస్తున్నాను. కాబట్టి మీరు అందరితోటి జాగ్రత్తగా ఉండి బతకండి. మా సమస్యలు మాత్రం తెచ్చుకోకండి, ఎవరిని నమ్మకండి, ఎవరైనా స్వార్థపరులే. నీ జీవితానికి నువ్వే బాధ్యురాలివి కాబట్టి నా అనుభవంతో చెప్తున్నా, ఎవరైనా కూడా ఎవరిని అతిగా నమ్మకండి. ఎవరు ఉబ్బించినా కూడా ఉబ్బకండి, పని చేయకండి. మీ ఎంతవరకు చేయాలో అంతవరకు చేయండి. ఎవరు ఏమైనా చేసుకొనియండి, మీ పిల్లలు మీ భర్త అని బతకండి. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్. మరి.